అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా చేస్తున్న నిరసన దీక్ష వద్ద భారీగా పోలీసులు మోహరించారు. దీంతో రాజయ్యపేట మత్స్యకారులు భయాందోళన చెందుతున్నారు. రాజయ్యపేటకు విచ్చేసిన నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాస్కు మత్స్యకారులు వినతి పత్రాన్ని అందజేశారు. మా మత్స్యకారులు నిరసన కార్యక్రమం సంఘీభావం తెలిపేందుకు వచ్చిన వారిని గృహ నిర్బంధం నుండి విడుదల చేయాలని వినతి పత్రంలో కోరారు. అనంతరం రాజయ్యపేటకు అనకాపల్లి ఎస్పీ తుహీన్ సిన్హా విచ్చేశారు. బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మత్స్యకారులు శాంతియుతంగా నిరసన చేసుకునేందుకు అనుమతి ఉందన్నారు. వారు నిరసన చేసుకునే హక్కు వారికి ఉందన్నారు. ఈ లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తకుండా ఉన్నంత వరకు వారిని మా పోలీసులు ఏమీ అనరాని జాతీయ రహదారి నిర్బంధం వంటివి చేయకూడదని తెలిపారు. ఇటీవల జాతీయ రహదారి నిర్బంధించడం, హోంమంత్రి కాన్వాయ్ని అడ్డుకోవడం వంటి అంశాల కారణంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్కు వ్యతిరేకంగా చేస్తున్న నిరసన దీక్ష వద్ద పోలీసులు భారీగా మోహరించారు.
వజ్ర వెహికల్ ప్రొటెస్ట్ చేయడానికి పర్మిషన్ వాళ్ళకి లాస్ట్ థర్టీ డేస్ నుంచి అమల్లోనే ఉంది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. టెంట్ దగ్గర ఏర్పాటు చేయడానికి కూడా పర్మిషన్ ఇచ్చాము. లోకల్గానే విలేజెస్కి ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు పీస్ఫుల్ ప్రొటెస్ట్, వాళ్ళకి హక్కులు ఉంది కాబట్టి అక్కడ ప్రొటెస్ట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ దాని తర్వాత రీసెంట్గానే మన టూ త్రీ టైమ్స్ వైలేషన్స్ జరిగి నేషనల్ హైవే మీద రావడం, కొంతమంది ఎక్స్టర్నల్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇన్స్టిగేషన్ మీద మన ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి ఈ విధంగా నేషనల్ హైవే మీద రావడము అండ్ ఈ three hours four hours blocking చేయడము, last time home minister madam కాన్వాయ్ని కూడా అడ్డుకోవడం, ఇంకా ప్రొటెస్ట్ సైట్ కాకుండా వేరే ప్లే ప్లేస్ దగ్గర వెళ్ళి ఏదో ఒక ఆబ్స్ట్రక్షన్ చేయడం, అది పరిస్థితి మనకి జరిగింది. సో దాని మీద మన పోలీస్కి ముందు నుంచి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఈ టైం మళ్ళీ గట్టిగానే ప్రొటె ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎటు పరిస్థితుల్లోనే అది ప్రొటెస్ట్ ఏదైనా జరుగుతూ ఉన్నాయి, అది పీస్ఫుల్గానే జరుగుతుంది.